ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి లక్ష్మీ రూపులు యూస్ చేస్తూ ఈజీగా సింపుల్గా ఎలా డిజైన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ డిజైన్ చూడడానికి సేమ్ మగ్గం వర్క్ లాగే కనిపిస్తుంది. ఈ డిజైన్ కోసం కొన్ని లక్ష్మీ రూపులు తీసుకున్నాను, కొన్ని గ్రీన్ కలర్ స్టోన్స్, కొన్ని ఫ్రేమ్స్, వైట్ కలర్ స్టోన్స్. ముందుగా ఈ లక్ష్మీ రూపులు గమ్ చేసుకోవడం కోసం ఒక్కొక్క లక్ష్మీ రూపుకి మధ్యలో ఇంచు ఇంచు గ్యాప్ ఇచ్చి ఇలా సెట్ చేస్తున్నాను. ఈ రౌండ్ నెక్కి 18 లక్ష్మీ రూపులు సరిపోయాయి. ఇప్పుడు గమ్ చేసుకోవడానికి ఇలా స్కెచ్తో మార్క్ చేసేసుకుందాం. ఈ బ్లౌజ్కి గ్రీన్ కలర్ శారీ ఉంటుంది. ఆ శారీలో పీస్ తీసుకుని ఇలా రౌండ్గా పైపింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు మార్క్ చేసుకున్న దాని మీద ఇలా గమ్ వేసేసుకుని ఒక్కొక్క లక్ష్మీ రూపు తీసుకుని ఇలా సెట్ చేసుకోవాలి. 5 to 10 మినిట్స్కి ఈ లక్ష్మీ రూపులు గట్టిగా స్టిక్ అయిపోతాయి. ఈ లక్ష్మీ రూపులు కుట్టడానికి చిన్న లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద కొద్దిగా గమ్ వేసి ఫ్రేమ్స్ అంటించేస్తున్నాను. అప్పుడు ఆ లక్ష్మీ రూపుకి ఇలా స్టోన్స్ ఉన్నట్టుగా ఉంటుంది. ఇలా మొత్తం ఫ్రేమ్స్ అన్నీ అంటించేసుకోవాలి. ఈ ఫ్రేమ్స్ అంటించిన తర్వాత గ్రీన్ కలర్ స్టోన్స్ అంటిస్తున్నాను ఆ ఫ్రేమ్ పైనే. గమ్ మారిన తర్వాత ఫ్రేమ్కి లక్ష్మీ రూప్కి కలిపి నాట్ వేసేసుకోవాలి సూది దారంతో. సారీ గ్రీన్ కలర్లో ఉంటుంది. నేను గ్రీన్ కలర్ స్టోన్స్ ఇక్కడ అంటిస్తున్నాను. ఇప్పుడు ఈ లక్ష్మీ రూపుల మధ్యలో ఒక్కొక్క ఫ్రేమ్ వేస్తున్నాను. దాని చుట్టూ గ్రీన్ కలర్ స్టోన్స్ అంటించుకోవాలి. ఇలా లక్ష్మీ రూపులకు మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్స్తో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా మొత్తం అంటించేస్తున్నాను. గమ్ మారిన తర్వాతే మనకు బాగా కనిపిస్తుంది. ఇలా మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లక్ష్మీ రూపులు ఫ్రేమ్స్ ఎక్కడైతే అంటించామో అవి మొత్తం సూది దారంతో ఇలా నాట్ వేసేసుకోవాలి ఊడిపోకుండా. ఇలా ఫ్రేమ్స్ మొత్తం నాట్ వేసుకున్న తర్వాత ఆ ఫ్రేమ్స్కి గమ్ వేసి వైట్ కలర్ స్టోన్స్ అంటించేసుకోవాలి. ఇప్పుడు మొత్తం నెక్ డిజైన్ అంతా కంప్లీట్ అయింది. తర్వాత బ్లౌజ్ అంతా ఫ్రేమ్స్ అంటిస్తున్నాను అక్కడక్కడ. ఆ ఫ్రేమ్స్ కూడా సూది దారంతో నాట్ వేసేసుకోవాలి. తర్వాత ఆ ఫ్రేమ్స్కి కూడా గమ్ వేసి స్టోన్స్ అంటించేస్తున్నాను.
ఇప్పుడు బ్లౌజ్ డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్కి కూడా ఇలా డిజైన్ చేశాను. బార్డర్కి ఇలా వరుసగా కొన్ని లక్ష్మీ రూపులు వేసి హ్యాండ్కి అక్కడక్కడ ఒక్కొక్క లక్ష్మీ రూపు పెట్టాను. లక్ష్మీ రూపుకి మధ్యలో అక్కడక్కడ గ్రీన్ కలర్ స్టోన్స్తో ఇలా ఫ్లవర్స్లా వేశాను. ఒక్కొక్క హ్యాండ్కి 15 లక్ష్మీ రూపులు సరిపోయాయి. ఇలా బ్లౌజ్ మొత్తం 48 లక్ష్మీ రూపులు సరిపోయాయి. ఇలా బ్లౌజ్ మొత్తం సింపుల్ డిజైన్తో ఈజీగా ఇలా డిజైన్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you watching.